ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొత్త నిబంధన నవంబర్ 1 నుంచి ఫోన్ పే, గూగుల్ పే, పేటియం సంబంధించి ఇక బ్యాంకులకు పంపే అవకాశం అయితే లేదట. సో కొత్తగా రూల్స్ అయితే వచ్చాయట. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఈ లైక్ చేయడం వల్ల సమాచారం అనేది మరింత మందికి రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఏదైతే ఆర్బీఐ సంబంధించి ఏదైతే బ్యాంక్ ఖాతా ఉన్న ప్రతి కస్టమర్ కోసం అయితే ఒక కొత్త మనీ ట్రాన్స్ఫర్ రూల్స్ అయితే ముందుకైతే తీసుకొచ్చిందనమాట. ఇకపై ఒక బ్యాంక్ ఖాతా నుంచి మరో బ్యాంక్ ఖాతాకు నగదు బదిలీ చేయడం సులభం కాదు. ఆ కొత్త నిబంధన నవంబర్ 1 నుంచి అమల్లోకి రానున్నాయట. ఈ నిబంధన వల్ల ఎలాంటి మార్పులు వస్తాయంటే, ఈ రోజుల్లో డబ్బులు పంచే అలవాటు చాలా అరుదు. బ్యాంక్ ఖాతా ద్వారా డబ్బులు కొనడం అవ్వడం మారాయి. అయితే మీరు గూగుల్ పే కావచ్చు, ఫోన్ పే, పేటియం వంటి యాప్లు ఉపయోగిస్తున్నప్పటికీ ఈ సేవలను బ్యాంక్ ఖాతా తప్పనిసరి. దీంతో ఆంక్షలు కూడా పెరిగిపోయాయి. ఇప్పుడు బ్యాంక్ ఖాతాదారులకు కొత్త నగదు బదిలీ నియమాలు ప్రవేశపెట్టబడ్డాయి. ఈ నిబంధనలు వివిధ ఆంక్షలతో నవంబర్ 1 నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే ఇప్పుడు బ్యాంక్ ఖాతాదారులు కడుపులో చింతపండు కరగడానికి ఎలాంటి రూల్స్ వస్తున్నాయో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త ఈ నగదు బదిలీ నిబంధనలను అమలు చేయనుంది. కేవైసీ నియమాలు బ్యాంక్ కస్టమర్లు కఠినతరం చేసే అవకాశం అయితే ఉందట. అయితే భద్రతా నియమాలు వస్తుంది కాబట్టి అందువల్ల నగదు లావాదేవీల సమయంలో అదనపు కేవైసీ వివరాలు అయితే అందించడం అవసరం. ఇంకా ఏ నియమాలు వర్తిస్తాయి? ఈ కొత్త రెమిటెన్స్ నిబంధనల ప్రకారం బ్యాంక్ ఖాతా, మొబైల్ నెంబరు, బ్యాంక్ బ్రాంచ్లతో పాటు ఖాతాదారుడి పేరు మరియు చిరునామా వివరాలు కూడా బ్యాంకులు అయితే సేకరిస్తాయి. అందువల్ల బ్యాంక్ ఖాతాను తెరిచేటప్పుడు కేవైసీ వివరాలు నమోదు చేయడం అయితే అదనపు పరిమితులు అయితే విధించబడతాయి. అదేవిధంగా మొబైల్ నెంబరు మరియు అధికారికంగా చెల్లుబాటు అయ్యేటువంటి ఓడివిడి, అధికారికంగా చెల్లుబాటు అయ్యేటువంటి ఓవిడి పత్రాలు తప్పనిసరి సమీకరించాలి. లేకపోతే బదిలీ సాధ్యం కాదు. కాబట్టి బ్యాంక్ అవసరమైన అన్ని కేవైసీ డాక్యుమెంట్లు అయితే అప్డేట్ అయితే చేసుకోండి.